సకల ఆశీర్వాదములకు కర్త అయిన యేసుక్రీస్తు ప్రభు నామమున మరొకసారి మీకు వందనములు చెల్లించుకుంటున్నాను. ఉదయకాల సమయంలో మనకు ఆయుష్నిచ్చిన దేవుడు, మన ప్రాణమును విమోచించిన వాడు, ఆయన కృతజ్ఞతాస్తుతులకు అర్హుడైన వాడు, ఆరాధనకు అర్హుడైన వాడు. మన చుట్టూ ఆయన కంచె వేసి భద్రపరిచి సజీవుల లెక్కలో మనల్ని ఉంచి, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు, మృతుల లోకంలో నీకు స్తుతి కలగదు అనే మాటను బట్టి మనల్ని సజీవులుగా ఉంచినందుకు ఆయనకు మనము చాలా కృతజ్ఞులైనాం. ఉదయకాల సమయంలో మనకు ఆయుష్నిచ్చిన దేవుణ్ణి మనం ఆరాధించాలా, పూజించాలా, ఘనపరచాలా. ఆయన వాక్యమును మనం వెదకాల. ఈ దినము మన బలము కొరకై, ఈ దినము మన పోషణ కొరకై, ఈ దినము మన పరిచర్య కొరకై, మన పనుల కొరకై ప్రభువును మనం అడిగే వారిగా ఉండాలి. ఉదయమనే ఆయన వాక్య ధ్యానము ఎంతో అవసరమైనది. మన పిల్లల రక్షణ కొరకై, మన ఇంటి వారి రక్షణ కొరకై మనము వేకుజామున ప్రభువును అడగాలి. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. అయినప్పటికీ మనల్ని విచారిస్తూ, మనల్ని పోషిస్తూ, మనల్ని ఆయన తన సన్నిధిలో కాపాడుతూ, మన ప్రతి అక్కర తీరుస్తూ, అనేక గండాల నుండి, అనేకమైన బాధల నుండి, అనేకమైన రోగముల నుండి త్రుటి సమయంలో మనల్ని కాపాడేవాడు. త్రుటిలో మనల్ని అనేకమైన సమస్యల నుండి కాపాడే దేవుడు. నీకు నాకు తెలియదు, మనకు అర్థం కాదు. అయితే ఆయన అనుక్షణం మనల్ని కాపాడుతూ, అనుక్షణం మనల్ని రక్షిస్తూ, అనుక్షణం మనల్ని నడిపిస్తూ, మనల్ని ఎంతగానో ప్రేమించే దేవునికి మనం ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఉదయమున ఆరాధన చేయాలి. ఉదయకాల సమయంలో ప్రభుకు సమయం ఇవ్వాలి. అట్లా దేవుని వాక్యమును చదువుకొని మనము ధ్యానం చేసుకొని బయటికి వెళ్ళినప్పుడు మనకు క్షేమకరమైన సమాధానకరమైన, సంతోషకరమైన దినముగా ప్రభు మనకు దినమును ప్రసాదించేవాడుగా ఉంటాడు. ఈ దినము శుక్రవారం 19 తారీఖు అనుకుంటా. ఈరోజు మనల్ని ప్రభు ఏ విధంగా నడిపించాలా, ఏ విధంగా మనల్ని సంరక్షించాలా, ఏ విధంగా మనల్ని పోషించాలా అనే విధానములో మనం ప్రభువుని అడిగినట్లయితే ప్రభు మనకు ఎంతో మేలుకరమైన, సంతోషకరమైన, సమాధానకరమైన గంటలను ప్రసాదించేవాడు, ఆయుష్ను ప్రసాదించేవాడుగా ఉన్నాడు. మన అనుదినము కార్యక్రమంలో ఆశీర్వదింపబడిన గృహమును చూస్తూ ఉన్నాం. ఈ ఆశీర్వాద గృహము అనేది దేవుని యొక్క రక్షణ మార్గమునకు దారితీయాలి. ఈ ఆశీర్వాద గృహం అనేది దేవుని యొక్క మహిమకు దారితీయాలి. ఈ ఆశీర్వాద గృహం అనేది దేవుని సంతోషపెట్టేదిగా ఉండాలి ముఖ్యంగా. కాబట్టి దేవుడు ఆశీర్వదించిన ఆ కుటుంబాన్ని మనం ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే, బైబిల్లో నుంచి మనము కూడా ఆ విధంగా ఆశీర్వదింపబడాలి అనేది ముఖ్య ఉద్దేశం. ఆశీర్వాదం అంటే ఏదో డబ్బులు వచ్చేసేదో, లేకుంటే కోట్లు సంపాదించేదో, లేకుంటే లక్షల లక్షలు జీతాలు తీసుకునేదో కాదు. ఆశీర్వాదం అంటే, దేవుని ఆశీర్వాదం అంటే ఆ ఇంట్లో ఏముంటుందంటే నెమ్మది, శాంతి, సంతోషం, సమాధానం ఉంటుంది. దేవుని ఆశీర్వాదం అంటే ఆ ఇంట్లో దేవుని యొక్క మహిమ వాతావరణం ఉంటుంది. ఆ ఇంట్లో దేవుని యొక్క సమాధానకరమైన, పీస్ఫుల్ అంటారు కదా, సమాధానకరమైన వాతావరణం. ఇంకోటి ఏమంటే ఆ ఇంట్లో నమ్మకం ఉంటుంది. ఆ ఇంట్లో ముఖ్యంగా నమ్మకము అనేది ఉంటుంది. చూడండి, ఒక కుటుంబాన్ని మనం చూసుకుందాం.
ఆశీర్వాదం ఎట్లా వచ్చింది ఆ ఇంటికి అనే దాన్ని బట్టి నీ నా జీవితము ఆ విధంగా ఉండాలని మనము కోరుకుందాం. చూడండి, మీకు వివరణ ఇవ్వడానికి బైబిల్ గ్రంథంలో ఆదికాండము 39వ అధ్యాయం, ఆదికాండం 39వ అధ్యాయం మనం చూసుకుంటే యోసేపును గురించి మనం చూసుకోవచ్చు. యోసేపు జీవితాన్ని గురించి మనం చూసుకోవచ్చు. యోసేపు తన జీవితంలో ఆశీర్వదింపబడిన వాడు కానీ ఆశీర్వాదానికి కారకుడుగా ఉన్నాడు. యోసేపు తన జీవితంలో ఆశీర్వదింపబడిన వాడు, ఆశీర్వాదానికి కారకుడు. చూడండి, యోసేపును అందరూ ద్వేషించినారు. యోసేపు యథార్థవంతుడు, యోసేపు నమ్మకమైన కుమారుడు. యోసేపును అందరూ కూడా ఏం చేసినారంటే అన్నదమ్ములందరూ కూడా ద్వేషిస్తూ వచ్చినారు. తన యథార్థతను బట్టి కొట్టినారు, గుంటలో వేసినారు, తర్వాత వర్తకులకు అమ్మివేసినారు. ఆ వర్తకులు తీసుకొచ్చి ఐగుప్తు దేశంలో అమ్మేసినారు. ఐగుప్తు దేశంలో పోతీఫరా ఇంటిలో పనివాడుగా, బానిసగా యోసేపు ఆ ఇంట్లో ప్రవేశించినాడు. చూడండి, ఆ ఇంట్లో పనివాడుగా ప్రవేశించిన యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవాడు. ఆయనకు ఎవరు చెప్పినారు ఇవన్నీ? దేవుని యందు భయభక్తులు. వేరే దేశంలో ఉన్నాడు, ఒక బానిసగా ఉన్నాడు. ఆ దేశపు అలవాట్లు నేర్చుకోవాలా, ఆ దేశపు సాంప్రదాయాలు నేర్చుకోవాలా, తన యజమానుడు ఏం చెప్తే అది వినాలి. కానీ యోసేపు ఏ దేశంలో ఉన్నా, అన్య దేశంలో ఉన్నా అక్కడ ఎట్లున్నాడంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. దేవుని భయము యోసేపులో, దేవుని యొక్క భక్తి యోసేపులో ఏం చేస్తుందంటే హృదయంలో నింపబడిన వాడుగా ఉన్నాడు. దేవుని చిత్తానికి అప్పగించుకున్న వాడుగా ఉన్నాడు. ఇది ప్రాముఖ్యమైనది. కొడుతున్నారు, దేవుని చిత్తానికి అప్పగించుకున్నాడు. గుంటలో వేసినారు, దేవుని చిత్తానికి అప్పగించుకున్నాడు. అమ్మేసినారు, దేవుని చిత్తానికి అప్పగించుకున్నాడు. ఒక బానిసగా కొనుక్కొచ్చినాడు పోతీఫర, ఆయన దేవుని చిత్తానికి అప్పగించుకున్నాడు. ఎప్పుడైతే దేవుని చిత్తానికి అప్పగించుకున్నాడో దెబ్బలు కనపడలేదు, గుంటలు వేసినప్పుడు బాధ కనపడలేదు, అమ్మివేసినప్పుడు అయ్యో బానిసగా వెళ్తున్నానే, ఇంట్లో నా పరిస్థితి ఏంటి అని ఆ బాధ ఎంత మాత్రం కూడా లేదు యోసేపులో. యోసేపును ఎప్పుడైతే బానిసగా తీసుకొని వచ్చినాడో, కొనుక్కొని వచ్చినాడో పోతీఫర, ఆ ఇంట్లో అంట దేవుని ఆశీర్వాదం చూడండి.
39వ అధ్యాయము 3వ వచనం. యెహోవా అతనికి తోడైయుండెనని, అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలం చేసెనని అతని యజమానుడు చూచినప్పుడు. చూడండి, యోసేపునకు దేవుడు తోడై ఉన్నాడు. అన్నిటికంటే ప్రాముఖ్యమైనది ఏంటంటే, యోసేపును బట్టి దేవుడు ఆ ఇంటిని ఆశీర్వదించెను. చూడండి, ఆ మాట చూసుకుందాం. యోసేపును బట్టి దేవుడు ఆ ఇంటిని ఏం చేశాడంటే ఆశీర్వదించెను. ఐదవ వచనంలో, అతడు తన ఇంటి మీదను తనకు కలిగినంతటి మీదను అతని విచారణకర్తగా నియమించిన కాలము మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తీయుని ఇంటిని ఆశీర్వదించెను. ఆశీర్వాదము ఆ ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తం మీదను ఉండెను. దేవునికి స్తోత్రం. ఒక దేవుని కుమారుడు, దేవుని బిడ్డ అయిన యోసేపును దేవుడు ఏ విధంగా హెచ్చించినాడంటే, యోసేపు పోతీఫర ఇంటిలో ఉన్నందుకు యోసేపును బట్టి పోతీఫర ఇంటిని, పొలమును, సమస్తమును కూడా దేవుడంట ఆశీర్వదించెను. నీ నా జీవితాన్ని బట్టి, మన పరిశుద్ధ జీవితాన్ని బట్టి, మన ప్రవర్తనను బట్టి మనము ఏ ఇంటిలో ఉంటే ఆ సాక్ష్యం చూడండి. నేను ఒక పని చేస్తున్నా, నేను చేసే పనిలో నేను చేస్తున్న పనిని బట్టి, నేను చేస్తున్న ఇల్లు నా నమ్మకత్వాన్ని బట్టి ఆశీర్వదింపబడేదిగా ఉందా? ఒక ఆఫీసులో డ్యూటీ చేసే ఆయన బట్టి ఆ ఆఫీస్ లాభాల్లో నడిచేదిగా ఉందా? చూడండి, ఒక ఆఫీసర్ ఇంట్లో మనం ఉద్యోగం చేసేటప్పుడు మనల్ని బట్టి ఆ కుటుంబం ఆశీర్వదింపబడేదిగా ఉంది. మనం చేసే కంపెనీ, పనిచేసే కంపెనీ మనల్ని బట్టి ఆశీర్వదింపబడేదిగా ఉంది. ఒక డాక్టర్ ఒక హాస్పిటల్లో పనిచేస్తే ఆ డాక్టర్ని బట్టి హాస్పిటల్ ఆశీర్వదింపబడేదిగా ఉంది. దేవుని బిడ్డలకు ఒక గుర్తింపు ఏంటంటే, ఆయన వచ్చినప్పటి నుంచి, ఆయన మా ఇంట్లో పనిచేసేకి వచ్చినప్పటి నుంచి మా ఇల్లు నెమ్మదిగా ఉంది.
ఆయన మా ఆఫీసులో పనిచేసే వచ్చినప్పటి నుంచి ఆఫీస్ నెమ్మదిగా ఉంది. ఆయన మా స్కూల్లో ఎప్పుడైతే జాయిన్ అయితే వచ్చినాడో మా స్కూల్లో నెమ్మదిగా ఉంది, ఆశీర్వదింపబడిందిగా ఉంది. చదువు అనేకమైన పిల్లలు అభివృద్ధిలోనికి వచ్చినారు. ఆయన మా కాలేజీ ప్రిన్సిపల్గా ఉన్నదాన్ని బట్టి మా కాలేజీ మంచి పేరు తెచ్చుకుంది. ఆశీర్వాదం. మనం ఎక్కడ పని చేస్తే అక్కడ ఆశీర్వాదం. యోసేపుని బట్టి పోతీఫర ఇంటికి ఆశీర్వాదం వచ్చింది కదా. మనమైతే మానవ రీతిగా అయితే ఏం చేస్తామండి? మానవ రీతిగా ఏం చేస్తాం చెప్పండి? ఆలోచన, చిన్న ఆలోచన ఏంటంటే, నేను దేవుని బిడ్డను, నన్ను బానిసగా చేసుకున్నాడు కాబట్టి, నన్ను కొనుక్కున్నాడు కాబట్టి, నన్ను ఒక బానిసగా ఇంటికి తీసుకొచ్చినాడు కాబట్టి, నన్ను ఒక సేద్యగానుగా చూసుకుంటున్నాడు కాబట్టి ఏం చేయాలంటే దేవుడి ఇంటిని, చూడండి, మన ఆలోచన ఎట్లుంటుంది, నన్ను బాధ పెట్టిన వాడు ఎవడు బాగుపడకూడదు, నన్ను టార్చర్ పెట్టేవాడు ఎవడు బాగుపడకూడదు. మన ఆలోచన. నన్ను హీనంగా చూసినాడు ఎవరు బాగుపడకూడదు, నన్ను పని పెట్టుకున్నాడు, నన్ను ఆ పని చేయమంటాడు, ఈ పని చేయమంటాడు, ఎంతో వేదన పెడుతున్నాడు. చూడండి, మన ఆలోచన ఎట్లుంటుందంటే, దేశం కాని దేశంలో నన్ను మా ఇంటికి పంపించకుండా బాధపెడుతున్నారు, వీళ్ళు బాగుపడకూడదు. ఎట్లుంటుంది మన ఆలోచన? మనిషి ఆలోచన. వాళ్ళను బాధ పెట్టి అటు నుంచి దేవుడు కాపాడి తీసుకొచ్చేసినాడు అనేకన్నా వారిలోనికి దేవుని ఆశీర్వాదం ఇచ్చి యోసేపును ఘనపరుస్తూ ఉన్నాడు దేవుడు. ఆ ఇంటి పైనంతా కూడా విచారణకర్తగా యోసేపు తన జీవితం ద్వారా ఇతరులకు ఆశీర్వాదం, ఆ కుటుంబానికి ఆశీర్వాదం వచ్చింది. పోతీఫర కుటుంబానికి ఆశీర్వాదం వచ్చింది. అంతేనా? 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 ఆ దేశమే ఆశీర్వదింపబడింది. ఐగుప్తులో ఆహారం ఉన్నదని ప్రపంచ దేశాలన్నిటికీ తెలిసేలాగా చేసినాడు. ఒక విశ్వాసి దేవునికి యథార్థంగా నడిచే ఒక విశ్వాసి ఏ దేశంలో ఉంటే ఆ దేశంలో ఏముందంటే ఆహారము సమృద్ధిగా ఉందంట.
ఇంతకన్నా ఆశీర్వాదం ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పట్ల దేవుడు కలిగి ఉన్న గొప్ప ఉద్దేశం ఏంటంటే మనము ఆశీర్వదింపబడిన జనాంగము, ఆశీర్వదింపబడిన బిడ్డలము. మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న వారికి అందరికీ కూడా ఏం కలగాలంటే ఆశీర్వాదం కలగాలి. యోసేపును బట్టి ఆ కుటుంబానికి ఆశీర్వాదం వచ్చింది. కాబట్టి మన జీవిత నడవడికను బట్టి మన ద్వారా అనేకులు ఆశీర్వదింపబడాలి. పాత నిబంధన గ్రంథంలో ఆశీర్వాదం అంటే నెమ్మది, శాంతి, సంతోషం, భోజనం, పొలము దీవింపబడుట, పని దీవింపబడుట, వస్తువులు దీవింపబడుట. అయితే కొత్త నిబంధన ప్రకారం ఆశీర్వాదం అంటే ఏంటో తెలుసా? మనల్ని బట్టి, మన ప్రవర్తనను బట్టి, మన ప్రార్థన బట్టి, మన నడవడికను బట్టి అనేకులు యేసుక్రీస్తు ప్రభువును గుర్తిరగడమే ఆశీర్వాదం. అనేకులు యేసుక్రీస్తు ప్రభు మార్గం వైపు రావడమే ఆశీర్వాదం. అనేకులు యేసుక్రీస్తు ప్రభు వారి రక్షణ మార్గంలో నడచడమే ఆశీర్వాదం. అనేకులు యేసుక్రీస్తు ప్రభును తమ సొంత రక్షకునిగా అంగీకరించడమే ఆశీర్వాదం. మనల్ని బట్టి ఎంతమంది ఆశీర్వదింపబడుతున్నారు, మన కుటుంబాన్ని బట్టి ఎంతమంది ఆశీర్వదింపబడుతున్నారు, మన జీవితాన్ని బట్టి ఎంతమంది ఆశీర్వచనంలోకి వస్తున్నారు, మన ప్రవర్తనను బట్టి ఎంతమంది యేసు ప్రభువుని తెలుసుకుంటున్నారు, మన ప్రవర్తన బట్టి, మన మాటలను బట్టి ఎంతమంది యేసు ప్రభువును గౌరవిస్తూ ఉన్నారు, యేసు ప్రభువును ప్రేమిస్తూ ఉన్నారు, యేసు ప్రభు మార్గంలో నడవాలని ఆశ కలిగి ఉన్నారు. కాబట్టి మనము ఆశీర్వాదకరంగా ఉండాలి. కొత్త నిబంధన ప్రకారం యేసుక్రీస్తు ప్రభు మన కొరకు రక్తం కార్చి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచి పునరుద్ధాన శక్తిని మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. మీరు సర్వలోకమునకు సాక్షులై ఉండుడి అని చెప్పి మనల్ని బట్టి ఇతరులు ఆశీర్వదింపబడాలంటే, రక్షణ మార్గంలోకి రావాలంటే నువ్వు నేను యోసేపునకు కలిగి ఉన్నటువంటి పరిశుద్ధమైన జీవితమును, యోసేపునకు కలిగి ఉన్నటువంటి ఓర్పును, సమాధానమును, యోసేపు కలిగి ఉన్నటువంటి దైవభక్తిని కలిగి ఉండాలని ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ తండ్రి యేసు ప్రభువా, ఆత్మీయమైన, ప్రోత్సాహకరమైన, ఆశీర్వాదకరమైన జీవితమును, పరిశుద్ధమైన ప్రవర్తనను, పరిశుద్ధమైన మాటను, చూపును, తలంపులను మాకు అనుగ్రహించి యోసేపు వలె మేము ఎక్కడుంటే అక్కడ తండ్రి, మేమేం పని చేస్తే ఆ పనిలో ప్రభా తండ్రి లోకము రక్షణ మార్గంలోనికి వచ్చినట్టుగా, ఆశీర్వాద మార్గంలోకి వచ్చినట్టుగా మీరు ఎంతైనా సహాయపడమని అనేక కుటుంబాల మీద తండ్రి రక్తం ప్రోక్షించి ఆశీర్వాద కుటుంబాలుగా మార్చమని వేడుకుంటూ యేసునామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.